హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా జరగవచ్చు. నేను ఇంకా అలా మెంటల్గా ఫిక్స్ అయ్యి 3 years కంటిన్యూస్గా వాడుతున్నానండి. 2.5 అవుతుంది అనగా 2.5 దగ్గర దగ్గర అయ్యిందండి. ఇల్లు కట్టడం మొదలు పెట్టామండి. అంటే అమ్మమ్మ గారు బట్టలు పెట్టేశాక 1 year తర్వాత ఇల్లు పని స్టార్ట్ చేసాము. ఈ ఇల్లు ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు అమ్మ వాళ్ళు ఇది కట్టడం స్టార్ట్ చేసాం. బాగా ఇంకా ఫైనాన్షియల్గా బాగా గోల్డ్ అంతా పెట్టేయడం, ఇంకా ఇంటి ప్రతిదీ కూడా ఇంకా నేనే చూసుకునేదానండి. ఎందుకంటే బావ షోరూమ్కి వెళ్ళిపోయేవాడు, బావకు అస్సలు కుదిరేది కాదు. నాన్న నేను ఫుల్గా ఇంకా చెల్లి షాప్ పూర్తిగా నేను షాప్ కన్నది వెళ్ళడం మానేసానండి. ఇంకా పూర్తిగా షాప్ అంతా చెల్లి చూసుకునేది. నేను ఇంటి పని మేస్త్రిని పెట్టి దగ్గరుండి కాంట్రాక్ట్కి ఇవ్వలేదండి, దగ్గరుండి కట్టించుకున్నాను. ఈ కట్టించుకోవడం వల్ల బాగా స్ట్రెయిన్ అయిపోయానండి. అప్పుడు కూడా ఇది చేస్తూ ఫుడ్ అది సరిగ్గా తినేదాన్ని కాదు. తినేదాన్ని కానండి ఎక్కువ మెంటల్ టెన్షన్ ఉండేదండి. 1 లక్ష రూపాయలు తెచ్చానంటే ఒక వర్క్ అయ్యేదండి, మళ్ళీ వెంటనే డబ్బులు అయిపోయేవి, మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయలు అప్పు తేయడం, మళ్ళీ అవి చేయడం, మళ్ళీ 1,00,000 రూపాయలు తేయడం, అలాగా ఇంటికి లక్ష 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 అలా మాకు తెలియకుండా మాకు అలాగా ఇంకా ఫుల్గా అప్పులు చేస్తామండి. ఎందుకంటే వర్క్ సగంలో ఆపలేము. కిందన ఒకటే అనుకున్నామండి, కానీ చూస్తే చాలా చిన్నది కదండి. ఇది సెంటు కూడా కాదు, అంటే మా గజల్ అది నాకు తెలియదండి, సెంటు కూడా కాదు, అంత చిన్నది.
అర సెంట్ లెక్క.
ఏమైందంటే అది ఎటు కాకుండా వర్క్ ఆపలేము, మెటీరియల్ కొంచెం మిగిలిందని ఇంకా అలా పైన కూడా గది వేసాము, రేకుల షెడ్ అని వేసాము. ఇంకా మేస్త్రి గారు అన్నారు చాలా చిన్నది కదా మరి రేకుల షెడ్ కాదు, స్లాబ్ వేయించుకోండి, స్లాబ్ వేయించుకుంటే సామాన్లు పైన పెట్టుకుని కింద పడుకుని. ఇప్పుడు అలాగేనండి, పైన సామాన్లు ఉంటాయి, కింద ఓన్లీ పడుకోవడానికి ఫుడ్ తినేసి పైన పడుకునేలా బెడ్రూమ్ కింద సెట్ చేసుకున్నాం. ఇంకా ఆ టెన్షన్కి మేము ఫంక్షన్ కాకినాడ వెళ్ళాలండి. ఇంకా కాకినాడ ఇలా ఫంక్షన్కి వెళ్దాము అని అనుకునేటప్పటికి పాపకి మేము శుక్రవారం ఫంక్షన్, శనివారం మేము కాకినాడ బయలుదేరాలండి. I think Sunday మేము ఉండం కదా ఫంక్షన్ సండే, అందుకని పాపకి వర్షినికి స్నాక్స్ ఇచ్చేసి వచ్చేద్దామని చెప్పి నేను మా మరిది వీళ్ళందరం కూడా
10
2018లో తను మొత్తానికి ఒక దానికి దీనికి ఒక 2.5 years తర్వాత బండి మీద వెళ్తుంటుండగా నేను తను కూర్చుంది.
20 అనుకుంటా. 20 2020.
తన తర్వాత మా మరిది గారు పక్కన మా తోటికోడలు కూర్చుంది. కొత్తగా పెళ్ళయిందండి. తను కూర్చున్న తర్వాత నేను కూర్చున్నాను. వెంటనే మా మరిది పెళ్ళండి, నేనే పెద్ద కోడల్ని నిలబడి చేసి అంతా అయ్యి ఇంకా స్ట్రెయిన్ అయిపోయి ఫుల్గా ఇంకా మా మరిది పెళ్ళి ఇల్లు కట్టడం రెండు ఒకసారి అయిపోయిందండి. ఇల్లు కట్టిన వెంటనే పెళ్లి చేసామండి. ఇంకా ఫుల్గా అసలు ఇంకా అంత అంత కాదు, ప్రెజర్ ఎంత ప్రెజర్ అంటే అంత ఎక్కువైపోయింది. ఇంకా పెద్ద కోడల్ని నేనే అవడం వల్ల మొత్తం బాధ్యత అంతా నాకు మా ఆయన మీద బాధ్యత అంతా పడిపోయేదండి. ఇంక మా మామయ్య గారు వాళ్ళకి కూడా ఏం తెలియదండి, వాళ్ళు ఇక్కడ ఉండరు. మా అత్తయ్య గారు చనిపోవడం వల్ల మా మామయ్య గారు వేరే పెళ్లి చేసుకున్నారు, అక్కడ ఉంటారండి, సామర్లకోటలో ఉంటారు పాపం. మా మామయ్య గారు కూడా ఏమీ తెలియదండి పెద్దగా. ఇంకెంతైనా నాకు ఇక్కడ అమ్మా నాన్న చూసుకోవడం ఏదైనా సరే. అయితే ఇంకా బండి మీద వెళ్తుండగా నాకు ఫిట్స్ వచ్చిందండి. నాకు అసలు తెలీదు, మన లక్కో దురదృష్టమో తెలియదండి. ఫిట్స్ అన్నది మనకు వచ్చినట్టు మనకి తెలియదండి. ఆ తర్వాత ఎంత నరకం పడతామో తర్వాత తెలుస్తుంది, కానీ ఫిట్స్ వచ్చినప్పుడు మనకు తెలియదు. నాకు ఫిట్స్ బండి మీద వచ్చిందండి. సడన్ గా బండి మీద వచ్చేస్తే మా తోటికోడలు వెంటనే పట్టుకుందండి. పట్టుకోగానే మా మరిది బండి ఆఫ్ చేశారు. హైవే ఫుల్ లారీలు వస్తున్నాయి. నిజంగా ఆ దుర్గమ్మ తల్లే కాపాడిందండి నన్ను పట్టుకున్నట్టుగా. అసలు వెంటనే ఆ టైంలో ఏ పెద్ద వెహికల్స్ రాలేదండి. వెంటనే నా సెల్ చేతిలో ఉన్న సెల్ అవన్నీ వదిలేశాను. అక్కడ రోడ్డు మీద వచ్చేస్తే ఆ చుట్టుపక్కల ఆ వెళ్తున్న వెహికల్లో ఒక ఆవిడ డాక్టర్ అంటండి హైవే మీద. ఆవిడ కారు వెంటనే ఆఫ్ చేసి ఆవిడ చూసిందండి, ఏం పర్వాలేదు ట్యాబ్లెట్స్. నాకు అప్పుడు నేను చేసింది ఏంటంటే అండి, పెళ్లి టెన్షన్ ఈ టెన్షన్లో ట్యాబ్లెట్ ఆ 2 రోజులు వేసుకోలేదండి.
అంటే ఇంకా ఉంటది కదండి మనకి ఇంకా రావాలని ఉంటే ఆ 2 డేస్ టాబ్లెట్ వేసుకోలేదు. వెంటనే వచ్చింది ఫిట్స్. శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళాము. ఆవిడ వెంటనే వేడివేడిగా టీ అది ఇచ్చి అన్ని చేసి సెలైన్స్ అవి పెట్టి బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది, ఏంటి అంత స్ట్రెస్ తీసుకుంటున్నారు ఇది ఇలా ఇలా అని చెప్తే, నువ్వు అంత స్ట్రెస్ తీసుకోవడానికి అవ్వదమ్మా, నువ్వు ఇంకా ఏదైనా సరే నువ్వు తగ్గించుకోవాలి ఇదే. కొంచెం మా మరిదిలు పెళ్ళిళ్ళు అయ్యి ఇంకా అమ్మమ్మ గారు కూడా హెల్త్ అంతా అమ్మమ్మ గారు కూడా లేరు కదండి, కొంచెం తగ్గింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి 3 ఇయర్స్ అండి. ఇంకా దగ్గర దగ్గర రేపు 10వ నెల వస్తే 3 ఇయర్స్ అయిపోతుంది. కంప్లీట్ చేసి వచ్చాను అనుకున్నాం. మొన్న సడన్ గా నేను డాక్టర్ గారి ఇంట్లో వంట చేస్తుండగా మెడ ఇలా పక్క కొట్టుకుంది. కొట్టుకుంటుంటే ఇంకా నాకు అర్థమైందండి, అంటే ఇంకా ఫిట్స్ వచ్చేస్తుందని నాకు ఫుల్గా అర్థమవుతుందండి. నాకు ఇంకేం చేయాలో తెలియక మెడని ఇలా పట్టుకొని ఇంకా వెంటనే ఆ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని బుర్ర ఇలా కిందకి పెట్టేసుకున్నాను నేను. కళ్ళు మూసేసుకున్నాను గట్టిగా. అది నా లక్కో ఏంటోనండి నాకు తెలిసింది కాబట్టి ఫిట్స్ వస్తుంది అని నాకు ఇండికేషన్ కొంచెం నాకు అర్థమైందండి. ఫస్ట్ 3 టైమ్స్ వచ్చినప్పుడు నాకు తెలిసేది కాదండి, కన్ను సైడ్ అయిపోయేది, నాకు తెలిసేది కాదు. ఈసారి అయితే మటుకు నాకు అర్థమైంది. అర్థమయ్యి వెంటనే బుర్ర డౌన్ చేసుకుని కూర్చోవడానికి నాకు కొంచెం చాయిస్ ఉంది. మెడ కొట్టుకుంటుంది, మెడ గట్టి పట్టుకొని అలా డైనింగ్ టేబుల్ బుర్ర పెట్టేసుకొని పడుకుండిపోయానండి. వెంటనే ఇంకా మా డాక్టర్ గారు ఎంచి వాటర్ అది ఇచ్చి కాఫీ అది కలిపేసి ఇచ్చి పడుకోబెట్టారండి. పడుకోబెట్టి ఇంక మా బావకి శాంతికి ఫోన్ చేశారండి. ఇంక ఇంటికి వచ్చేసాను. వచ్చాక ఇంక ఇలా కాదు, ఎందుకు ఇలా రిపీట్ అవుతుంది ఇంకా అని న్యూరాలజిస్ట్ కంపల్సరీ చూపించుకుందాం, బ్రెయిన్కి సంబంధించిన ఫిట్స్కి సంబంధించిన చూపించుకుంటేనే అవుతుంది, ఇంకా జనరల్ ఫిజిషియన్కి వెళ్తుంటే అవ్వట్లేదు అంటే శ్రీనివాసరావు గారు బాగానే చూస్తారండి. ఇంకా అతను చెయ్యి దాటిపోతేనే న్యూరో ఫిజిషియన్కి ఇస్తారు. సరే అనేసి ఇంకా అప్పుడు న్యూరో ఫిజిషియన్కి చూపించుకోమన్నారు. ఇంకా అప్పుడు ఇంక వైజాగ్ వెళ్దాం టైంలో ఇక్కడే సతీష్ కుమార్ గారు వస్తున్నారని తెలిసి ఇంకా వారానికి లక్షవారం లక్షవారం వస్తున్నారండి. తెలిసి ఇంక ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకున్నాం. అతనైతే మటుకు ఇంకా ఇన్ని సంవత్సరాల తర్వాత కదమ్మా వచ్చింది, ఒకసారి ఎంఆర్ఐ తీయించుకోవాలి అని అన్నారండి. ఇంకా నాకు సగం ఆ ఎంఆర్ఐ అంటేనే నాకు సగం నిజంగా నరకమండి. ఆ ఎంఆర్ఐ అంటేనే నాకు భయపడ్డం అంటే మామూలు కాదండి. అంటే నాకు ఆ సౌండ్స్, మనకు ఆ మిషను పాతదంతా ఇంకా నాకు గుర్తొచ్చేసింది. ఇంకా 3 డేస్ వరుసగా అలా ఏడుస్తూనే ఉన్నానండి. ఇంక మీకు అప్పుడు నేను ఇంకా ఆ రోజు స్కానింగ్కి వెళ్తాననగా ఆ రోజు అప్పటికే ఒక వారం రోజుల నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను. ఇంకా అమ్మాయి చూసుకుంటుంది. అయితే నుంచి బాగా వీక్ అయిపోతానండి. ఆ ఫిట్స్ వచ్చి తగ్గాక ఇంకా నార్మల్గా అసలు పట్టు కూడా ఉండదండి. కనీసం గ్లాస్ పట్టుకొని వాటర్ తాగడానికి కూడా అవ్వట్లేదు. అవ్వకపోతే ఇంకా సరే అని ఇతని దగ్గర ఇతను స్కానింగ్ తీసి ఎంఆర్ఐ అయిందండి. ఎంఆర్ఐ స్కానింగ్ వరకు ఒక టెన్షన్ అయితే, ఎంఆర్ఐ స్కానింగ్ తర్వాత ఇంకా స్కానింగ్ అది తీసారండి. మనకి ఇందులో 3-4 పేజెస్ ఇచ్చారు. ఆ స్కానింగ్ రావడం ఒక వంతు అయితే, స్కానింగ్ వచ్చాక ఏం చెప్తారా, డాక్టర్ గారు ఎలా ఉందంటారా, నాకు వెనకాతలు చూస్తే మా బావకి అసలు నేనే సపోర్టింగ్, అసలు ఉన్న అప్పులన్నిటికీ కూడా ఏదైనా మొత్తం చూసుకోవడం కానీ, మెయింటెనెన్స్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ, చీటీలు కానీ, పాత చీటీలు కానీ, ప్రతిదీ ఇంకా నా కళ్ళ ముందుకి నాకు హెల్త్ బాగాలేదంటే నేను ఎవరికైనా ఎంత సపోర్టింగ్ ధైర్యం ఇస్తానో, నా వరకు వచ్చేసరికి నాకు ఇవన్నీ ఎక్కువ. మా బావ ఈసారి అందుకేనండి అసలు ఈసారి అయితే పాట చీటీలు కూడా వేయడం మానేశాడు. ఎందుకంటే నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నావు, ఏదైతే అదైంది ఈసారి కావాలంటే అంతగా మనం కట్టలేకపోతే, మనం ఇది అవ్వలేక చూసుకోలేకపోతే కనుక గోల్డ్ అయినా అమ్మేద్దాం, కానీ ఇంకా నువ్వు ఈసారి మటుకు పాట చీటీలు కూడా వేయొద్దు అని ఆ చీటీలు కూడా కట్టలేదండి. ఎందుకంటే ఆ నెల అయ్యేసరికి మెయింటెనెన్స్ చేయడం కూడా స్ట్రెస్ చాలా ఎక్కువైపోతుందండి. నెమ్మదిగా ఏదో ఒకలా తీసుకుందాం, గోల్డ్ అయినా సరే చూసుకొని ఇచ్చేసుకుందాం అని చెప్పి ఇంకా అది కూడా ఆఫ్ చేసేసామండి. పాట చీటీలు కూడా మొన్న మూడో నెలలో ఆ చీటీలు కూడా వేయడం మానేసామండి. ఇంకా పాప ఫంక్షన్ వెంటనే దీనికి 14 వచ్చేస్తుంది. ఇంకా పాప ఇంకా మెచ్యూరిటీ టైంకి ఇది అసలు లక్కీగా మాకు 14 ఇయర్స్ ఆగడం అంటే గ్రేట్ అండి. మా చుట్టాలు అందరి పిల్లలు 12, 13, 12 పైన కాడి నుంచి అయిపోతున్నారు. ఇంక దీనికి 14 వచ్చేసింది. తినెక్కడ హడావిడి. మాకెంత తక్కువలో తక్కువ చూసుకున్నా ఒక 3 అవుతుందండి మినిమంగా, 3 lakhs అవుతుంది ఫంక్షన్ చేయాలంటే. ఇటు అమ్మగారి సపోర్ట్ అంటూ అంటే అమ్మ వాళ్ళు పెడతారు మినిమం, అమ్మమ్మ సారీ ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెడతారు. ఇంకా అత్తగారి నుంచి మాకు ఏమీ లేదండి. ప్రతిదీ కూడా ఇల్లు కొనుక్కోవడం దగ్గర నుంచి షాప్ ఇల్లు కూడా మా ఫైనాన్షియల్ గా మేము ఓన్ గా చేసుకున్నామండి. ఇదంతా కూడా స్ట్రెస్ అంతా కూడా ఇంకా మాకు అప్పులు కూడా తీరలేదు. మొత్తం ఇది నాకు హెల్త్ బాగాలేదన్న కనుకంటే ఈ ఆలోచనలు ఎక్కువైపోయింది. ఇంకా నిన్న ఎన్ని దన్నాలంటే ఇంకా అమ్మ వాళ్ళును, ఇంకా మా బావ అయితే నేను మొన్న గిరి ప్రదక్షిణకు కూడా వెళ్ళిపోయారండి. రిపోర్ట్స్ లో ఏమీ లేకుండా రావాలి. అసలు మీ అందరు ఇచ్చిన సపోర్ట్ నిజంగా నాకు ఎంత బాగా అనిపించింది తెలుసండి. అసలు వదిన ఏమవ్వదు, అక్క ఏమవ్వదు, ఫోన్లు చేసి కానివ్వండి, మెసేజ్లు కానీ, అసలు నిజంగా చాలా మంది చాలా రకాలుగా నాకు
చూసిన ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్టింగ్ గా మంచిగా చెప్పడం, అదిగా అందరూ చాలా బాగా ఇదయ్యారు.
అందరూ కూడా యూట్యూబ్ అన్నది నేను ఇంకా
అంటే ఇంతకు ముందు మాకు అంత పరిచయం లేని వాళ్ళు కూడా పరిచయం తెలిసిన వాళ్ళే కొంతమంది, తెలియలేని వాళ్ళు మాత్రం చాలా రెస్పాన్స్ అయ్యారు.
పట్టించుకోరు.
ఆ కుటుంబ సభ్యులే ఎందుకు ఇదవ్వరు, వీళ్ళే మా కుటుంబ సభ్యులు అని మాకు అనిపించింది.
నేను ఇంకా చెప్పానండి, ఇంకా మీకంటే నాకు ఇంక ఎక్కువ ఏది కదా అసలు మీరు నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ కింద నన్ను తీసుకొని నా వీడియోస్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో నేను నిజంగా అదే అనుకున్నానండి.
మాకైతే మాత్రం
నేను బాధపడితే ఇంతలా మీరు రియాక్ట్ అవుతారా? కొంతమందిని చూసానండి అసలు కష్టాల్లో నిజంగా ఎవరు మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళో తెలుస్తుందండి.
అప్పుడే తెలుస్తుంది ఏదన్నది.
ఫోన్లు చేసి అసలు ప్రతి ఒక్కరు కూడా నా వీడియో చూసి ఎంతమంది తెలుసండి ఫోన్స్ చేసి ఎలా మాట్లాడారో, అడగలేని వాళ్ళు కూడా ఉన్నారండి.
ఉందని అలా
అది కూడా నేను చూసాను. అంటే మనం ఎదుగుతున్నప్పుడు కాదండి, మనకి బాగాలేనప్పుడే, మన కష్టాలు ఉన్నప్పుడే మనకి మనుషులు విలువ తెలుస్తుందని నిజంగా నాకు చాలా చాలా బాగా తెలిసిందండి.
ఎవరు ఏం పెట్టవసరం లేదండి. కాకపోతే ఏంటంటే మనకి మోరల్ సపోర్ట్ ఇచ్చారనుకోండి, ఎందుకు అని ఎవరు తెలియలేని మీరే చూడండి ఎంత మాకు సపోర్ట్ ఇచ్చారో. అటువంటిది తెలిసిన వాళ్ళే ఏం మాట్లాడలేదు, కానీ వదిలే అక్క, ఎవరి సంగతి వాళ్ళ సంగతి, వాళ్ళకి ఇదైతే వదిలే, ఇంకా నీ హెల్త్ ఇష్యూ బట్టి నువ్వు ఇదవ్వు అంతే, నీ హెల్త్ ఇష్యూలా నువ్వు ఇదవ్వు, కానీ ఎవరు పట్టించుకోలేదు చేయలేదని కూడా ఇదవ్వకండి.
అది పడిన వాళ్ళకే ఆ నరకం తెలుస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే నేను ఆ డెలివరీ టైంలో పడి నరకం ఇంత అంత కాదండి, అంత పడి పడి తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎంఆర్ఐ అనేసరికి నిజంగా టెన్షన్ పుట్టిందండి. ఈ మెళ్ళి ఇవంతా లాగేసి విపరీతంగా ఇదైపోయేసరికి లక్కీగా ఏది లేదండి. ట్యాబ్లెట్స్ అయితే మటుకు ఇదే కంటిన్యూస్గా ఇంకా అతనైతే మటుకు లైఫ్ లాంగ్ అన్నారండి.
మేము అడిగాము 3 ఇయర్స్ వాడాం కదండి, 3 ఇయర్స్ 3 ఇయర్సే వాడాలా అని అడిగితే, ముందు 3 ఇయర్స్ అన్న మాట వదిలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంక లైఫ్ లాంగ్ నువ్వు బీపీ టాబ్లెట్స్ అవి ఎవరైనా ఎలా వేసుకుంటారు అలా నువ్వు ఇది కంటిన్యూస్ చెయ్యి. ఎందుకంటే అది కంటిన్యూస్ చేయకపోతే నీకు వచ్చే చాయిస్ ఉంది, అది డోస్ తక్కువైనా ఏదైనా సరే మళ్ళీ వచ్చే చాయిస్ ఉంది.
ఇంకొక 3 టాబ్లెట్స్ మళ్ళీ పెంచారండి.
అందుకని ఇంకా
కొంచెం వీక్ అయినా ఆ పెంచినవి మటుకు 3 మంత్స్ వాడమన్నారండి. మళ్ళీ 3 మంత్స్ తర్వాత రమ్మన్నారు సారు.
రమ్మన్నారు.
సరే
స్కానింగ్ లో ఏమీ లేకపోవడం అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది నిన్నైతే.
మీ అందరి నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లేనండి.
వెళ్ళాము
నేనసలు మర్చిపోలేను. మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా ఫ్యామిలీ తర్వాత నిజంగా మీరే నాకంతా. నేను నా అనుకోని నేను ఎవరికి ఎంత చేశానన్నది నా మనస్సాక్షికి తెలుసండి. నేను ఎంతలా ప్రతి ఒక్కరి కష్టానికి నిలబడ్డానో. నా కష్టంలో మటుకు ఒక్కళ్ళు నాకు కనిపించలేదండి.
వదిలే,
అంటే ఒకళ్ళు ఎదుగుతున్నా కూడా చూడలేరని నాకిప్పుడు తెలుస్తుందండి. అంటే మరి ఎలా ఉండాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు.
ఏదైనా మన మంచిగా అనుకోవాలి కదండి, ఏదైనా మన మంచిగా అనుకోవాలి ప్రతిది కూడా.
నా పిల్లలు చిన్నగా ఉన్నారు. నేను ఏంటా నా పరిస్థితి, నా పిల్లలకి అసలు నేనైతే ఇంకా నాకు ఆలోచనలకి అసలు నాకు ఆ వీడియోకి నాకు ఎలా ఏడ్చానంటే అసలు ఎప్పుడూ నేను ధైర్యంగా చాలా స్ట్రాంగ్‌గా ఉంటానండి. ప్రతి ఒక్కరికి ఏదైనా సరే అందరికీ అసలు సపోర్ట్ ఇచ్చేదే నేను. మా ఇంట్లో ఏదైనా స్ట్రాంగ్‌గా ఉండేదే నేను. అసలు నేను ఎంత వీక్‌గా ఉన్నా అవతల అవతల కానీ నాకు వచ్చేసరికి నేను తట్టుకోలేనండి. ఎవరికైనా సరే నేను ఎంత స్ట్రాంగ్‌గా ఏదైనా ఓ 10 లక్షలైనా అప్పు తేని, ఇంటికి 10 లక్షలు అప్పు 15 లక్షలు అప్పు అప్పు తేవడమైనా, అప్పు కట్టడమైనా అసలు మా ఆయన అయితే నన్ను చూసి షాక్ అయిపోయేవారండి. ఎలా మెయింటైన్ చేస్తుంది ఇది, ఎలా చేస్తుందా అని ప్రతిసారి ఇందులోంచి అందులోకి, అందులోకి ఇందులోకి అలా పెట్టి ప్రతి ఒక్క గోల్డ్ లోను లక్ష లక్ష తెచ్చి ఇంటి పని ఎక్కడ ఆగకుండా అలా చేసుకొని అసలు మా ఆయన ఒక్క ₹1,00,000 కూడా మా ఆయనకి భయం అండి అప్పు అంటే. కానీ నా చేసుకోవడం ఆ మెయింటెనెన్స్ నెల అయ్యేసరికి వాళ్ళకి ఇంట్రెస్ట్లు కట్టడం అలాగే నేను ఇది చేసి అప్పు కూడా నేను 10 మంది దగ్గర చేయలేదండి.
నేనున్నా
అంతా ఒకళ్ళ దగ్గర చేశాను. ఎందుకంటే ఒక్కరికే ఇంట్రెస్ట్ కట్టేది ఒకటండి, అదే ఇంట్రెస్ట్ 10 మందికి కడితే అది వేరేలా ఉంటదండి. నేను అన్ని రకాలుగా ఆలోచించి పాట చీటీలు వేసి తీర్చడం కానీ అన్ని కూడా మా ఆయన అలాంటిది ఇతను ఎలా ఇదవుతారని నేను నా సపోర్ట్ లేకపోతే ఏంటా పరిస్థితి అన్నది నాకు కళ్ళ ముందుకి ఇంక అలా.